దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. దేవాతి దేవుడు మనలను ప్రేమించి మరొక శుభదినాన్ని అనుగ్రహించారు. ఈ దినమంతా కూడా దేవుడు మనలను కనికరించి కాపాడునుగాక. ఈ పూట కొరకు దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, మీ దుఃఖము సంతోషమగును. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవయో వచనం. చాలా అద్భుతమైన మాట ఈ పూట కొరకు దేవుడు మనకి జ్ఞాపకం చేశారు. మన దేవుడు మన దుఃఖమును సంతోషముగా మార్చగలిగినటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. ఈ పూట మనం ఆరాధిస్తున్న దేవుడు మనలను దుఃఖపరిచే దేవుడు కాదు. చాలాసార్లు చాలామంది మనలను దుఃఖపెడుతూనే ఉంటారు. కొన్ని పరిస్థితులు మనలను దుఃఖపెడుతూనే ఉంటాయి. మనుషులు మన మనలను దుఃఖపెడుతూనే ఉంటారు. ఈ లోకంలో దుఃఖపెట్టేవారు, దుఃఖపెట్టే పరిస్థితులు అనేకమైనవి ఉన్నాయి. కానీ దుఃఖమును సంతోషముగా మార్చగలిగిన దేవుడు ఒకే ఒక్క దేవుడున్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన నిన్ను దుఃఖపెట్టే దేవుడు కాదు, నిన్ను బాధ పెట్టే దేవుడు కాదు, నువ్వు దుఃఖపడుతుంటే చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. దేవుడు ఒక మంచి మాట ఇస్తున్నాడు, నీ దుఃఖము సంతోషమగునని. ఆయన ఎలాంటి కార్యమునైనా చేసి మనలను సంతోషపెట్టే దేవుడై ఉన్నాడు. బైబిల్లో అనేక మంది జీవితాలలో ఈ కార్యమును ఆయన జరిగించి ఉన్నారు. ఉదాహరణకి హన్నా ఎంతో భయంకరమైన మనోదుఖము కలిగినదై దేవుని పాద సముఖంలోనికి వెళ్ళింది. ఆమె దుఃఖము ఎవ్వరూ తీసివేయలేరు. ఎవరిస్తారు పిల్లల్ని? ఆఖరికి తన భర్త కూడా అంటాడు, నేను నీకు ఇవ్వగలనా దేవుడు ఇవ్వకుండా? నేను నీకు బిడ్డ వంటి వాడిని కాదా? పది మంది కుమారుల కంటే నేను నేనున్నాను కదా, నేను శ్రేష్ఠుని కాదా అని చెప్పి భర్త ఓదార్చడానికి ప్రయత్నం చేశాడు తప్ప సంతోషాన్ని ఇవ్వలేకపోయాడు. మిగతా చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరూ నువ్వు గొడ్రాలు కదా, నువ్వు గొడ్రాలు కదా అని దుఃఖపరచడమే పనిగా పెట్టుకున్నారు. కనుక హన్నా జీవితంలో దుఃఖమే దుఃఖమే, రోజులు తరబడి దుఃఖమే ఆమె గుండె నిండా నిండిపోయింది. ఒక రోజున అదే దుఃఖంతో దేవుని పాద సముఖంలోనికి వెళ్ళి భయంకరంగా కన్నీటితో దేవుని పాదాలు పట్టుకుని ప్రార్థన చేసింది. దేవుడు అద్భుతం చేశాడు. ఎలాంటి అద్భుతం? ఆమె దుఃఖానికి కారకమైనటువంటి ఆ పరిస్థితిని తారుమారు చేసి ఓ చక్కని కుమారుణ్ణిచ్చి ఆమె దుఃఖమును సంతోషముగా మార్చేశాడు. కనుక దేవుడు మనలను దుఃఖపరచాలని ప్రయత్నం చేయట్లేదు. దుఃఖంతో మనం ఆయన సముఖంలోనికి వెళ్తే ఖచ్చితంగా సంతోషం అనుగ్రహిస్తాడు ఆయన. కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోష గానము చేయుచు పంట కోయునని దేవుని యొక్క వాక్య భాగం తెలియజేస్తుంది. కనుక ఈరోజు వాక్యం వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దుఃఖం సంతోషమయ్యే రోజులు వచ్చాయి.